నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యానంలో పొందిన ఆనందం, అలాగే మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నా పేరు రామ్ అండి. మా ఊరు ఆదివారపేట. మా ఊరు శివబాలయోగి స్వామీజీ గారు ఉండటం వల్ల ఆయన ఆశ్రమానికి చిన్నప్పుడు భజనలకి గట్రా వెళ్ళడం వల్ల నాకు ధ్యాన పరిచయం ఏర్పడిందండి. తర్వాత మళ్ళీ ధ్యానం మర్చిపోయాం. ఆఫ్టర్ నెక్స్ట్ మళ్ళీ ఇంటర్మీడియట్ అయిన తర్వాత పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వారు ఆధ్వర్యంలో ఏర్పరిచిన శివశక్తి పిరమిడ్ ధ్యాన మందిరం అనేది ఫామ్ చేయటం, వెంకట్రావు గారు, మణికంఠ గారు, సుధా మేడం గారు ఇలా ఆధ్వర్యంలో నిర్వహించబడినప్పుడు మేము సరదాగా వెళ్ళడం, అలా మాకు ధ్యాన పరిచయం ఏర్పడటం, అలా ధ్యానంలోకి రావడం జరిగిందన్నమాట.
ఓకే, మీరు చేసే సేవలు ఏమేమి ఉన్నాయి ధ్యానంలో? అంటే మీరు ధ్యానంలో పొందిన అనుభవాలు కానీ ఏమైనా ఒక నాలుగు అనుభవాలు పంచండి.
ధ్యానంలో ప్రజెంట్ మేము చేస్తున్న సేవ ఏంటంటే స్కూల్ స్కూల్కి వెళ్ళి మెడిటేషన్ క్లాసులు చెప్పడం. రీసెంట్గా యోగా డే రోజున అసిని మీద వెళ్ళి 500 మంది పిల్లలకి ధ్యానం నేర్పించడం. తర్వాత ఈ చుట్టుపక్కల కాజులూరు మండలం, రామచంద్రపురం మండలం, గంగవరం మండలం 3 మండలాల్లో ప్రతి స్కూలు చెప్పడం జరిగింది. ఒక నున్నవర స్కూల్ ఒకటి బ్యాలెన్స్ ఉందండి, అది ఒకటి చెప్తే 3 మండలాలు కూడా క్లియర్ అయినట్లే.
ఓకే.
మెడిటేషన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి it's a just like a miraculous. ఫస్ట్లో ఒక 1-2 జరిగేవి, ఇప్పుడు చాలా మిరాక్యులస్ జరుగుతున్నాయి. ఫస్ట్ వన్ is కుటుంబం యొక్క ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఆయుష్ పెరుగుతుంది, మనతో సహా. పెద్ద పెద్ద ప్రమాదాలు చిన్నగా మారుతుంటాయి, ఆయుష్ పెరుగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం, మానసికంగా అభివృద్ధి చెందుతాం. ఒక రంగం కాదు, ధ్యానంలోకి వస్తే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అవుతాం. మరియు మనం ఏది లాస్ అవుతున్నామో మెడిటేషన్లోకి వచ్చాక ఏది మనం కోల్పోయామనుకున్నామో అది తిరిగి మనకు వచ్చేస్తుంటుంది. అన్నీ నేర్చుకుంటాం. లైఫ్లో అన్ని కోణాల్లో జీవించాలన్నా, అన్ని కోణాల్లో మనం పాఠాలు నేర్చుకోవాలన్నా, అందరి నుంచి మనం నేర్చుకోవాలన్నా ఒక ధ్యానం, ధ్యాన ప్రచారం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం మాత్రమే. మరియు ఎంతో గొప్ప గురువైన పత్రిసార్ యొక్క గురువు సమక్షంలోకి ఆయన శిష్యులుగా మేము వెళ్ళడం లేదా ఆయన తీసుకోవడం అదొక అద్భుతమైన పూర్వజన్మ సుకృతం.
పత్రిసార్తో మీకున్న అనుభవాలు ఇంకేమైనా ఉంటే కొన్ని పంచండి.
పత్రిసార్తో మౌఖికంగా ఏం లేవు కానీ అంతా నిశ్శబ్దంగా ఉన్నాయి. ఎప్పుడు కలిసి వెలిసినా ఎప్పుడు కూడా మాట్లాడలేదు కానీ ఎప్పుడు పాదసేవ చేసుకోవటం, షేక్ హ్యాండ్ తీసుకోవటం, ఆయన సమక్షంలో ధ్యానం చేయటం, ఆయన సమక్షంలో ఆ నిశ్శబ్దాన్ని అలవర్చుకోవటం, ఆయన నిశ్శబ్దంగా ఏదైనా మన ఆత్మకి ఆయన ఆశీర్వాద రూపంలో ఇచ్చారేమో లేకపోతే కాంతి రూపంలో ఇచ్చారో తెలియదు కానీ ఆయన సమక్షంలో మేము ఉండటం మా అదృష్టం. ఆయన ఎప్పుడు మండపేట వచ్చినా మాకు కాల్ రావటం, ఆయన సేవకి వెళ్ళటం, ఆయనతో కొన్ని ఒక 10-15 రోజులు సేవా భాగ్యం కలవటం, అది నిజంగా ఒక సాక్షాత్ పరమాత్ముడితో మేము గడిపినట్టుగా ఫీల్ అవుతాం ఇప్పటికీ కూడా.
Good sir. ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్లో చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
ఉంది. ఇంట్లో చేస్తే ఏమవుతుందంటే ఇంటి పరిస్థితులు, ఇంటి యొక్క సిచ్యువేషన్స్ అన్నీ కొంచెం గుర్తుకు రావడం జరుగుతుంటుంది. అదే పిరమిడ్లో అయితే ఏకాంతం మరియు ప్రశాంతత మరియు ఎక్కువసేపు మనం ధ్యానానికి కేటాయించడానికి, మన మనసు ట్యూన్ అవ్వడానికి కూడా పిరమిడ్ ఉపయోగపడుతుంది. Pyramid is a one of the cosmic energy transformer. అంటే విశ్వశక్తిని భూమి వైపుకు రిఫ్లెక్ట్ చేస్తుంది, తనలోకి రిఫ్లెక్ట్ జరుగుతుంది అనమాట. ఆ సరౌండింగ్ కానీ ఆ పిరమిడ్లో ఉన్న వాళ్ళకి కానీ ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ తగులుతుంది. It's a practical experience.
Sir, ధ్యానంలో రాకముందు మీరు ఏమైనా మాంసాహారాలు అది పూజించేవారు?
ధ్యానంలో రాకముందు నేను మాంసాహారిని, ధ్యానంలోకి వచ్చాక కూడా మాంసాహారిని. అంత త్వరగా మానలేకపోయాను. ఆ మాంసం నుంచి శాకాహారంలోకి మారడానికి కనీసం 3-4 సంవత్సరాలు పట్టింది నాకు.
Okay, very good sir. ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులు అయ్యారా సార్? ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఇంట్లో ఒకరు తప్ప అందరూ శాకాహారులే. వాళ్ళు కూడా మేము స్లోగా సజెషన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే బలవంతం చేయకూడదు. మన ఆధ్యాత్మికత అంటే చాలా స్లోగా చెప్పాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు.
Very good sir. ఇప్పుడు శాకాహార ర్యాలీలో అది పాల్గొంటారా సార్?
ఇప్పటి వరకు సుమారుగా ఒక 100 దగ్గరగా నేను శాకాహార ర్యాలీలు నేను పాల్గొనడం జరిగిందండి.
మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏంటండి?
అది ఇదని కాదండి, ప్రతిదీ కూడా ఒక మిరాక్లెస్సే.
ఓకే. ఆ శాకాహార ర్యాలీ చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంటుంది?
గాల్లో తేలినట్టుగా, ఏదో ఎనర్జీ మనకి ఫామ్ అవుతున్నట్టుగా, అసలు ఈ భూమి మీద నేను లేనేమో అన్నట్టుగా, ఏదో సరదాగా శరీరంలోకి వచ్చి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించిందండి.
Okay, very good sir. అలాగే తర్వాత ఇప్పుడు యువతలో ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
అంటే యువతరమైనా ఎవరైనా సరే ప్రతి ఆత్మ కూడా దాని టైం వచ్చినప్పుడు, మామూలు సాధారణంగా గడుపుతున్న జీవితానికి బోరు కొట్టినప్పుడు ఆ సౌలు ఆ మెడిటేషన్కి అట్రాక్ట్ అయిపోతుంది. అది మెసేజ్ మనం ఇస్తే ఎవరో రారు, ఇవ్వకపోయినా ఎవరో రాకుండా ఉండరు. అది ఆటోమేటిక్గా జరుగుతుంది, వాళ్ళ ప్లానింగ్లో జరిగిపోతుంది.
ఓకే సార్. ఇప్పుడు రోజు చేసే ధ్యానానికి పౌర్ణమికి అమావాస్యకి చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉంటుందంటారా?
వ్యత్యాసం ఉందండి. మామూలుగా బయట తిరిగితే మామూలుగా గాలేస్తుంది. అదే మనం కూలర్ ఏసీలో ఉంటే ఏ విధంగా ఉంటుందో పౌర్ణమి అమావాస్యలో అంత ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
Okay, very good sir. Okay sir, మీ యొక్క విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్.
లాస్ట్ మెసేజ్ ఏముంది ఇంకా? లాస్ట్ మెసేజ్
ఓకే, మీరు ఇంకేమైనా ఆఖరి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా మా ఛానల్ వారికి?
ఇస్తానండి. నాకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన కొంత 2-3 సమాచారం అది ఓషో ద్వారా సేకరించబడింది. పత్రిసారి యొక్క గొప్పతనం ఏంటంటే అందరినీ చదవండి, అన్ని బుక్స్ కొనండి, అన్ని బుక్స్ చదవండి అనడం వల్ల నాకు ఓషో అనే వ్యక్తి ఆయన యొక్క సాహిత్యం నాకు పరిచయం ఏర్పడింది. ఆయన చెప్పే విషయాలు మీకు ఏమన్నా ఉపయోగపడతాయేమో చూద్దామండి. ఆయన ఫస్ట్ ఏం చెప్తారంటే, you are not body, you are not emotion, you are not thoughts. నువ్వు ఆలోచన కాదు, శరీరం కాదు, భావోద్రేకాలు కాదు, నువ్వు ఈ శరీరంలో ఒక చిన్న కాంతిపుంజం అని చెప్తారు. నెక్స్ట్ ఏం చెప్తారంటే, రోడ్డు మీద ఏ విధంగా కార్లు సైకిళ్ళు ఎలా వెళ్తున్నాయో నీ మైండ్లో ఇప్పుడు థాట్స్ వెళ్తుంటాయి, నెగిటివ్ థాట్స్, పాజిటివ్ థాట్స్, అన్ని రకాల మిక్స్డ్ థాట్స్ వెళ్తుంటాయి, వాయు కాలుష్యం, జల కాలుష్యం లాగా. నువ్వు ఏ ఆలోచన పట్టించుకోకు, నీకు ఏం అవసరమో అది చూసుకుని నీ టైంని హుందాగా ఉపయోగించుకో, ఈ మైండ్ సైడ్ వెళ్ళొద్దని చెప్పారు. నెక్స్ట్, నీ శరీరం చెప్తుంది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో, ఎంత భోంచేయాలో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో, ఎప్పుడు నిద్ర అవ్వాలో, ఎప్పుడు నిద్ర అవ్వకూడదో, ఏం చదవాలో, ప్రతిదీ కూడా శరీరం సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గమనిస్తే, కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే ఆకలిస్తే అది సిగ్నల్ ఇస్తుంది. అదేవిధంగా ఇష్టం లేని పరిస్థితులు ఉన్నా కాడ ఉంటే శరీరం ఏం చేస్తుందంటే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవని సిగ్నల్ ఇస్తుంది. అంటే ఈ శరీరాన్ని నువ్వు ఫాలో అవ్వని చెప్పడం జరిగింది. మరొక గొప్ప మాట ఓషో ఏం చెప్తారంటే, మూడే మూడు విషయాల్లో మొత్తం స్పిరిచువాలిటీని అంట తీసుకొస్తారు. No influence, no mechanical life, no suggestion. అంటే ఎవరి చేత నువ్వు ప్రేరేపించబడకు, ఎవరికి స్లేవ్ అవ్వకు, అంటే మానసికంగా అనమాట. ఆ తర్వాత don't be a mechanical life, అంటే ఏదో మిషన్ లాగా తినేయటం, టైం వస్తే అలా వెళ్ళిపోవటం ఇలా చెయ్యొద్దు. నీ శరీరం, హృదయం కలయికతో నీ అస్తిత్వం మొత్తం స్పందిస్తే, నీకు హ్యాపీగా అనిపిస్తే, అది ఇతరులు బాధపడకుండా నువ్వు బాధపడకుండా వెళ్ళు, ఈ మానసికంగా వెళ్ళకు. ఇదంతా మనోప్రపంచం. ఈ శరీరం అంతా అద్భుతమైన నీ అస్తిత్వాన్ని సూచిస్తుంది. నీ సౌలు యొక్క సిగ్నల్లో శరీరం ద్వారా మాత్రమే నువ్వు తెలుసుకోగలవు, అది డైరెక్ట్గా తెలుసుకోలేవు. నీ శరీరాన్ని ఫాలో అవ్వు అని ఓషో గారు చెప్పడం అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ తర్వాత లాస్ట్ మెసేజ్ ఏంటంటే సైలెన్స్. ఆయన ఏం చెప్తారంటే ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉండు. దానికి రమణ మహర్షి ఏం చెప్తారంటే, నువ్వు ఆల్రెడీ నిశ్శబ్దంలోనే ఉన్నావు, నిశ్శబ్దం లేదని నువ్వు భ్రమంలో ఉన్నావు. మనసు ఏం చేస్తుందంటే నీ నిశ్శబ్దాన్ని కొలాప్స్ చేస్తుంది. ఆ రెండింటిమయంగా నువ్వు కన్ఫ్యూజ్లో పడిపోయి నిశ్శబ్దం లేవనికి నీ మాట్లాడుతూ ఆలోచిస్తూ ఎప్పుడు ఏదో ఒక తెలియని భ్రాంతిలో బతుకుతున్నావు. నువ్వు ఆల్రెడీ ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉన్నావు. చేపపిల్ల ఎప్పుడు కూడా సముద్రంలో ఉన్నప్పుడు నీరు విలువ ఎలాగ తెలియదో, నువ్వు మౌనంలోనే ఉన్నావు. కానీ నువ్వు మౌనం అని తెలుసుకోవడానికి ధ్యానం ఒకటే దారి. ఎక్కువ ధ్యానం చేయడం వల్ల మౌనానికి చేరుకుంటావు. మౌనమే ఆధ్యాత్మిక తొలిమెట్టని
మీరు ఎప్పుడైనా మౌనం పాటించారా సార్?
చెప్పడం జరిగింది. అప్పుడప్పుడు పాటిస్తుంటామండి. ఎక్కువ ఎక్కువ గంటలు కాకుండా తక్కువ పెట్టుకుని పాటించడానికి ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి కేటాయించి మీ విలువైన అనుభవాల్ని పంచినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు సార్. Thank you.
Draksharama pyramid మాస్టర్స్కి మరియు ఈ ఛానల్ పెట్టి చాలామందికి ఆధ్యాత్మికతని మీరు ఈ ఛానల్ ద్వారా అందరికీ అందిస్తున్నందుకు, ఇటువంటి కార్యక్రమాలకి శ్రమ కూర్చి ఇంటి నుంచి చాలా దూరం ప్రయాణించి మీ ఎఫర్ట్ పెట్టి ఈ ఛానల్ని కొనసాగిస్తున్నందుకు, ఈ ఛానల్ మంచి సక్సెస్ సాధించి దీని ద్వారా కూడా మీరు ఇన్కమ్ సంపాదించి ఈ ఛానల్ మంచి స్థాయికి వెళ్ళాలని ప్రకృతిని వేడుకుంటూ, ఇక్కడ ఉన్న ప్రతి మాస్టరు ఉన్నత స్థాయి నుంచి మరింత ఉన్నత గొప్ప యోగిగా మారాలని కోరుతూ, మరియు చూస్తున్న ప్రతి ఒక్కరూ ధ్యాని గొప్ప యోగి అవ్వాలని కోరుకుంటూ సెలవు. అందరికీ ధన్యవాదాలు.